Hi friends, welcome to Ramadevi fashions. సంక్రాంతి ఆఫర్స్తో మీ ముందుకు వచ్చాము. trending కలెక్షన్స్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్తో శ్రీలీల కలెక్షన్ అని మొట్టమొదటిసారిగా శ్రీలీల కలెక్షన్ తెచ్చాము. With beautiful designs and beautiful కలర్స్తో pure georgette, blue colour, green colour, pink colour and royal blue కలర్తో మీ ముందుకు వచ్చాము. కేవలం అంటే కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇంకో కలెక్షన్ చూద్దామండి. Orange with green colour, orange పళ్ళు విత్ రిచ్ పళ్ళు వచ్చిందండి.
వచ్చింది.
Yellow and white colour pure silver foil ప్రింట్తో వచ్చిందండి ఇది బ్యూటిఫుల్ కలెక్షన్స్తో. And lavender colour with beautiful orange and పెసరు గ్రీన్ అంటారు, గ్రీన్ కలర్తో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేస్తాం. కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. బార్డర్ చూడండి అండి, పెద్ద బార్డర్తో వచ్చింది. Super collection, super trending saris అండి ఇవి. నెక్స్ట్ కలెక్షన్ బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. విత్ రిచ్ పళ్ళు, చిన్న చిన్న బుటాస్ వచ్చినాయి. బ్లౌజ్కి కూడా చిన్న చిన్న బుటాస్. నెక్స్ట్ కలెక్షన్ బ్లౌజ్ స్పెషాలిటీ అండి, విత్ మగ్గం వర్క్ వచ్చింది.
వచ్చినాయి.
కేవలం అంటే కేవలం వెయ్యి నలభై ఐదు రూపాయలు మాత్రమేనండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యూర్ పట్టు శారీస్ అండి, సిల్వర్ ఫాయిల్ ప్రింట్తో వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్తో. నెక్స్ట్ ప్రైస్ మాత్రం ఇవి టూ థర్టీ రూపీస్ కేవలం అండి, రెండు వందల ముప్పై రూపాయలే. అండ్ మంచి ఫ్యాన్సీ శారీస్ అండి, వాషబుల్ శారీస్, కలర్ కాంబినేషన్స్తో సూపర్ డిజైన్స్ అండ్ సూపర్ కలర్స్తో, వేరే వేరే డిజైన్స్ అండ్ వేరే వేరే కలర్స్తో మంచిగా మీ ముందుకు వచ్చేసాము. జాకెట్ కూడా చిన్న చిన్న బుటాస్తో వచ్చింది, మొత్తం ఫ్లోరల్ అండి. చూడండి కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి కూడా కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే. సింగిల్ కొరియర్ కూడా మీకు అవైలబుల్గా ఉందండి. పైన ఇచ్చిన నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి, మంచి డిజైన్తో విత్ కలంకారీ డిజైన్తో వచ్చిందండి. బార్డర్ చాలా అంటే చాలా పెద్దదండి, విత్ బ్యూటిఫుల్ కలెక్షన్స్తో వచ్చేసామండి. విత్ జాకెట్ కూడా హ్యాండ్స్ హ్యాండ్స్కి కూడా బార్డర్ వచ్చిందండి, బిగ్ బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి కూడా. పింక్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనిలో కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. Blue, royal blue, green, purple, ఇంకా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. Next collection with satin foil border వచ్చిందండి, విత్ డిఫరెంట్ కలర్స్తో వచ్చింది. Blue, maroon, purple and royal blue కలర్తో కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. సిల్వర్ ఫాయిల్ ప్రింట్తో వచ్చిందండి, గ్రీన్ కలర్ అండ్ కాంబినేషన్తో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. విత్ రిచ్ పళ్ళు, విత్ షోరూమ్ మెటీరియల్ లాగా ఉందండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చిన్న చిన్న బుటా designs with small border, medium బార్డర్తో వచ్చిందండి ఈ కలెక్షన్. చాలా అంటే చాలా బాగుంది. మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకొని విత్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో వచ్చింది. Variety of designs and variety of కలెక్షన్స్తో వచ్చింది. కేవలం అంటే కేవలం ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమేనండి.
నెక్స్ట్ కలెక్షన్ విత్ ఇది కూడా ఆయిల్ ప్రింటేనండి. విత్ కలర్ కాంబినేషన్తో చాలా అంటే చాలా బాగుంది. కేవలం ఇది నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమేనండి. విత్ రిచ్ పళ్ళు వచ్చిందండి. బార్డర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా కలర్ కాంబినేషన్తో బాగుందండి. బార్డర్ కలర్ కాంబినేషన్స్తో వచ్చింది. Variety of designs, variety of కలర్స్తో మీ ముందుకు వచ్చాం. కేవలం అంటే కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ అండి, వైట్ శారీతో మీ ముందుకు వచ్చేసాం. వైట్ శారీ మీద కలర్ డిఫరెంట్ ఆఫ్ మోడల్స్తో మీ ముందు ఉన్నాయండి ఇవి. విత్ రిచ్ పళ్ళు అండ్ రిచ్ బార్డర్తో మీ ముందుకు వచ్చేసాం. చాలా అంటే చాలా బాగుంది. జార్జెట్ శారీ అండి. ఇది మాత్రం చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ అవైలబుల్గా ఉందండి. మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. డిఫరెంట్ కలర్స్ కూడా లేవండి. సేమ్ వైట్ కలర్స్తో అండ్ వైట్ మీద బ్లాక్ కలర్స్తో ఒక్కటే ఒకటి పీస్, ఒకటే ఒకటి ఉందండి. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో ఇది చాలా అంటే చాలా బాగుందండి. Black and yellow yellow border వచ్చిందండి. ఫ్లోరల్ ప్రింట్ మొత్తం ఫ్లోరలేనండి. శారీ మొత్తం మొత్తం ఫ్యాన్సీ శారీ సీక్వెన్స్ లైన్స్తో వచ్చిందండి. శారీ శారీ మొత్తం విత్ డిఫరెంట్ కలర్స్తో వచ్చింది. గ్రీన్, మెజెంటా, పర్పుల్ చాలా అంటే చాలా బాగుంది. ఇది కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. Next collection collection georgette sari అండి. డక్ డిజైన్స్ అంటే బాతు డిజైన్స్తో వచ్చింది. అంటే యానిమల్ ఫాయిల్ యానిమల్ ప్రింటింగ్తో వచ్చిందండి. డిఫరెంట్ కలర్స్తో చాలా అంటే చాలా బాగుంది. కేవలం మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. విత్ డిఫరెంట్ ఆఫ్ కలర్స్తో ఉంది. యానిమల్ డిజైన్స్ అండి. కేవలం చాలా అంటే చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఇది సిల్వర్ జరీతో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం షైనింగ్గా చూడండి ఎంత షైనింగ్గా ఉందో. ప్యూర్ మొత్తం శారీ అంతా మొత్తం షైనింగ్తో ఉండిద్దండి. ప్యూర్ పట్టు శారీ లాగా సిల్వర్, ప్యూర్ సిల్వర్ అండి. ఇది సిల్వర్తో చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ లైట్ కలర్సేనండి. పింక్, లావెండర్ అండ్ ఎల్లో. కేవలం ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే అండి. చాలా అంటే చాలా అఫోర్డబుల్ ప్రైస్లో మీకు ఇస్తుంది RD fashions. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. రెడ్ కా కాంబినేషన్తో చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. With different colour combinations and different మోడల్స్తో వచ్చేసింది. మీ ముందుకి ఈ శారీస్తో మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఈ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Next collection royal blue colour trending collections అండి. ఇవి ప్యూర్ జార్జెట్లో వచ్చినాయి. Magenta, red, mint green, royal blue and చాలా అంటే చాలా బాగుంది. కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మీరు ఈ ఆర్డర్ని ప్లేస్ చేయాలనుకుంటున్నారా? మన ఆర్డీ ఫ్యాషన్స్కి మెసేజ్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. మెజెంటా కలర్తో సూపర్ కలర్ కాంబినేషన్స్తో వచ్చేసిందండి. విత్ బార్డర్ కలంకారీ డిజైన్స్తో వచ్చేసింది. చాలా నెక్స్ట్ చిమ్మి డిజైన్స్ అండి. ప్యూర్ చిమ్మి డిజైన్, చిమ్మి చిఫాన్స్తో వచ్చేసింది. విత్ సపరేట్ బ్లౌజ్ పీస్తో lace work, cut work lace వచ్చిందండి. విత్ లైట్ కలర్స్తో లావెండర్, గ్రీన్, ఎల్లో పర్పుల్. చాలా అంటే చాలా బాగున్నాయి. కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్స్తో ఒక్క ఇటేనండి, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. విత్ కట్ వర్క్ లేస్తో, కట్ వర్క్ బార్డర్తో వచ్చేసింది. కేవలం ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. బ్లౌజ్ పీస్ ఆరి వర్క్తో వచ్చేసింది. మంచి డిజైన్స్, మంచి కలెక్షన్స్తో, మంచి శారీస్తో మీ ముందుకు వచ్చేసాం. చాలా అంటే చాలా డిఫరెంట్ అఫోర్డబుల్ ప్రైజెస్తో. Next collection with washable saris అండి. విత్ టెజిల్స్ కూడా వచ్చినాయి శారీకి. చాలా అంటే చాలా బాగుంది. డిఫరెంట్ కలర్స్తో కేవలం ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమేనండి. బ్లౌజ్ పీస్ మాత్రం చాలా అంటే బా చాలా బాగుందండి. చింకారీ బ్లౌజ్తో వచ్చేసింది. డిఫరెంట్ ఆఫ్ కలర్స్తో వచ్చేసింది మీ ముందుకి. చాలా అంటే చాలా బాగున్నాయండి విత్ డిఫరెంట్ కలర్స్. ప్యూర్ పట్టు శారీస్ అండి. విత్ డిఫరెంట్ ఆఫ్ షైనింగ్, చాలా మంచి షైనింగ్ వస్తుందండి ఈ శారీ మాత్రం. విత్ డిఫరెంట్ ఆఫ్ కలర్స్తో మీ ముందుకు వచ్చేసాము. విత్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్, మంచి ఫ్లోరల్ డిజైన్, మొత్తం బిగ్ బార్డర్, చాలా షైనింగ్గా ఉంది. చాలా పెద్ద బార్డర్తో మీ ముందుకు తీసుకొచ్చేసామండి. విత్ డిఫరెంట్ ఆఫ్ కలర్స్తో కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. తెలంగాణ పట్టు శారీస్ అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి ఈ శారీస్. విత్ అఫోర్డబుల్ ప్రైస్లో మీ ముందుకు వచ్చేసామండి. బ్లూ శారీ అండి, చాలా అంటే చాలా బాగుంది. విత్ చిన్న చిన్న బుటాస్ వచ్చినాయి అండి శారీస్కి. బ్లౌజ్ పీస్ కూడా చిన్న చిన్న బుటా వచ్చింది. బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా red, yellow, pink and green colour చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎంతో కాదండి, కేవలం అంటే కేవలం ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలండి. నెక్స్ట్ కలెక్షన్ ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్, షైనింగ్ మాత్రం సూపర్ షైనింగ్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. With different of colours and డిజైన్స్తో చా మొత్తం ఫాయిల్ ప్రింట్ అనండి. కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చాలా అంటే చాలా అఫోర్డ్ ప్రైస్లో మీకు దొరుకుతుందండి ఈ శారీస్. నెక్స్ట్ కలెక్షన్ కలంకారీ డిజైన్స్తో వచ్చేసింది. విత్ కట్ వర్క్ అండి. విత్ కట్ వర్క్ లేస్తో అండ్ బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. కాంట్రాస్ట్ కలర్తో వచ్చేసిందండి మీకు. విత్ డిఫరెంట్ ఆఫ్ మల్టిపుల్ కలర్స్తో మీ ముందుకు వచ్చేసామండి. With Kalamkari design with foil print చాలా అంటే చాలా బాగుందండి. కలర్స్ కేవలం నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలండి. నెక్స్ట్ కలెక్షన్ చాలా అంటే చాలా బాగున్నాయండి. పట్టు శారీస్ అండి. నెక్స్ట్ బార్డర్ చాలా అంటే చాలా బాగుంది. కేవలం ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. విత్ డిఫరెంట్ ఆఫ్ కలర్స్తో మేము ముందుకు వచ్చేసాం.
నెక్స్ట్ శారీ విత్ శారీ మొత్తం సీక్వెన్స్ అంటే జరీ లైన్స్తో శారీ మొత్తం వచ్చేసిందండి. బ్లౌజ్కి చిన్న చిన్న బుటాస్ వచ్చినాయి with different of colours with affordable price ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎక్కడ ఇవన్నీ ప్రైజెస్ మీ ఆర్డీ ఫ్యాషన్స్లో దొరుకుతున్నాయి.
నెక్స్ట్ కలర్ చూద్దామండి.
చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ కలెక్షన్.
చాలా అంటే చాలా బాగున్నాయి. కేవలం
అంటే కేవలం వెయ్యి ఇరవై తొమ్మిది రూపాయలు అండి. ప్యూర్ పట్టు శారీస్ అండ్ షైనింగ్ మాత్రం చాలా బాగుందండి. విత్ ఫ్లోరల్ డిజైన్స్ మొత్తం మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి. మగ్గం వర్క్ బ్లౌజ్ విత్ చాలా అంటే చాలా సూపర్ కలర్ కాంబినేషన్స్తో మీ ముందుకు వచ్చేసామండి. ప్యూర్ పట్టు శారీస్ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఏ ఎక్కడికి వెళ్ళినా మీకు ఆ ప్రైస్ దొరకదండి. కేవలం అంటే కేవలం.